Coming to second news, నకిలీ మద్యం కేసులో నిందితులైన మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రాముల మొదటి రోజు సిట్ విచారణ ముగిసింది. కస్టడీ విచారణ మొదటి రోజు గంట పాటు మాత్రమే జోగి రమేష్ సోదరులని విచారించారు సిట్ అధికారులు. నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి జోగి సోదరులని విజయవాడకు తరలించిన సిట్ అధికారులు ఉదయం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్ కి తరలించారు. ఇక్కడ అక్కడే జోగి సోదరులని సిట్ అధికారులు విచారించారు. ఇబ్రహీంపట్నం నకిలీ లిక్కర్ కేసులో A18 గా జోగి రమేష్, A19 గా జోగి రాము ఉన్నారు. జోగి రమేష్ సోదరుల సహకారంతో నకిలీ మద్యం తయారు చేశారని ఈ కేసు విచారణలో A1 Janardhan Rao చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో జనార్దన్ రావుతో సంబంధాలపై జోగి రమేష్ సోదరులని సిట్ అధికారులు ప్రశ్నించారు. జోగి సోదరులని ఇవాల్టి నుంచి ఈ నెల 29 వరకు 4 రోజుల పాటు సిట్ కస్టడీకి కోర్టు అనుమతిచ్చింది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు విచారించిన అనంతరం విజయవాడ జైల్లో సిట్ అధికారులు జోగి సోదరులని అప్పగించనున్నారు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, జోగి బ్రదర్స్ విచారణ ఏ విధంగా కొనసాగింది, అప్డేట్స్ ఏంటి?
దాదాపు గంట మాత్రమే జోగి రమేష్కి సంబంధించి కావచ్చు, జోగి రాముకు సంబంధించినటువంటి విచారణ జరిగింది. ప్రధానంగా నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆయన ఉదయం 10 గంటలకు అదుపులో తీసుకున్నారు, కస్టడీలోకి తీసుకున్నారు. అక్కడి నుంచి విజయవాడ తరలించడానికే మొత్తం టైం అంతా పట్టింది కాబట్టి కేవలం గంట పాటు మాత్రమే, అది కూడా పాక్షికంగా మాత్రమే విచారణ జరిగింది. ప్రధానంగా కల్తీ మద్యం కేసులో A1 Janardhan Rao, A2 Jaganmohan Rao సోదరులతోటి ఇటు జోగి సోదరులు జోగి రాము కావచ్చు, జోగి రమేష్కి సంబంధించి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి. వారి ప్రోద్బలంతోనే, వారి సహకారంతోనే కల్తీ మద్యం తయారు చేశారనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. గతంలో జనార్దన్ రావును రెండుసార్లు సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు కస్టడీలో తీసుకున్నటువంటి సందర్భంలో చాలా స్పష్టంగా ఆయన ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. జోగి రమేష్ ప్రోద్బలంతో ఇదంతా చేశాను, తనకు ఆర్థికంగా సహకారం అందించారు. మొదటి నుంచి కూడా జోగి రమేష్ కుటుంబంతో సత్సంబంధాలు ఉన్నాయి. పైగా అటు సౌత్ ఆఫ్రికా వెళ్ళేటటువంటి క్రమంలో కూడా సరిగా దానికి 3 రోజుల ముందు కూడా జోగి రమేష్ని కలిశానంటూ కూడా ఇటు జనార్దన్ రావు స్టేట్మెంట్ ఇవ్వడంతో జనార్దన్ రావు స్టేట్మెంట్ ఆధారంగానే ప్రస్తుతం జోగి రమేష్ పైన కేసులు నమోదు చేశారు. ఆయన సోదరుడి పైన కేసు నమోదు చేసి వారి మధ్య ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీల ఆధారంగా ప్రస్తుతం ఆయన పైన కేసు నమోదు చేసి ప్రస్తుతం రిమాండ్కి అయితే తరలించారు. ఈ నేపథ్యంలోనే అసలు కల్తీ మద్యం కేసులో ఎవరి పాత్ర ఏంటి, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారనే కోణంలో కూడా ఇప్పటికే సిట్ దర్యాప్తు చేస్తుంది. ప్రభుత్వం కూడా ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. అందులో భాగంగా సిట్ని ఏర్పాటు చేయడంతో పాటుగా ఇందులో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర ఏమైనా ఉందా, ప్రభుత్వం పైన బురద జల్లే కార్యక్రమంలో భాగంగానే ఇటు జోగి రమేష్ ఈ మొత్తం వ్యవహారాన్ని ఏమైనా నడిపించారనేది కూడా ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే సిట్ ఏర్పాటు చేయడంతో పాటుగా మొత్తం కేసును మొత్తాన్ని కూడా ఇప్పటికే దర్యాప్తు బాధ్యతలు సిట్కి అప్పగించింది. అందులో భాగంగానే ఈ కేసులో ప్రస్తుతం A18గా ఉన్నటువంటి జోగి రమేష్, A19గా ఉన్నటువంటి జోగి రాముని ఇద్దరిని కూడా సిట్ అరెస్ట్ చేసింది. ఇటు నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించింది. కోర్టు ఇప్పటికే వీరిని 4 రోజుల పాటు, అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండితో పాటు 29వ తేదీ వరకు మొత్తం 4 రోజుల పాటు ఇటు వీరిని కస్టడీకి అనుమతించినటువంటి నేపథ్యంలో సిట్ కస్టడీలో జోగి రమేష్, జోగి రాము ఏం చెప్తారని ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం, Janardhan రావుకు సంబంధించి 2 సార్లు సిట్ కస్టడీకి ఉంది.
Right,
2 సార్లు కూడా కస్టడీకి సిట్ అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఈ కల్తీ మద్యం వ్యవహారంలో ఏం జరుగుతుందంటే ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. సో ఈ కేసులో ఇటు మొలకల చెరువుకు సంబంధించి కూడా మూలాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కేసులో కూడా మొలకల చెరువుకు సంబంధించి నమోదైనటువంటి కేసులో కూడా జోగి రమేష్తో పాటుగా జోగి రాముని ఇద్దరు కూడా నిందితులుగా చేర్చేందుకు కూడా సిద్ధమవుతారు. ప్రస్తుతం ఏం జరిగిందనే దానిపైన ప్రత్యేకంగా సిట్ దృష్టి సారించగలిగి తెలుస్తుంది. రేపు కూడా తిరిగి విచారణ అయితే ప్రారంభం కాబోతోంది.
thank you Vasant.